హరహర మహాదేవ. శ్రీ శివాయ గురవే నమః. ఇంకొక అద్భుతమైన విషయం చెప్తున్నాను. పరశివశిఖర ఈశ్వర క్షేత్రంలో అపార అనుగ్రహంతో దుర్గానగర్లో బాలభగవాన్ గారు హోమం చే చేస్తూ ఉంటారు ప్రతి ఏటాను. అలాగే ఒకసారి హోమం చేస్తున్నారు. ఒక ఏడు చేస్తుంటే భక్తుల కోరికలు ఆయన ఎందుకు చేస్తున్నారంటే ఆ హోమము భక్తుల కోరికలు శీఘ్రంగా నెరవేరటానికి, మళ్ళీనేమో నవగ్రహ దోషాలు నివారణకు, దుష్ట పీడలు లేకుండా పోవటానికి, ధన ప్రాప్తికి, కష్టనిష్ట దుఃఖ నివారణకు, దుష్టపీడ నివారణకు, నరఘోష నివారణకు ప్రత్యేకంగా భగవాన్ గారు ఇలాంటివి ఉచితంగా అందరికీ అన్నమాట ఉపయోగపడేటట్టు లోక కళ్యాణం కోసం హోమం చేస్తూ ఉంటారనమాట. ఇలా హోమం జరుగుతున్నప్పుడు ఒకసారి ఒక అద్భుతమైన లీల జరిగింది. అదేంటంటే హోమం మొదలుపెట్టారు, అప్పటి వరకు బాగానే ఉంది. ఇంతలో ఉన్నట్టుండి పెద్ద కుండపోత వర్షం వచ్చిందనమాట. కానీ మహత్యం ఏమిటో, అక్కడ ఉన్నది శివుడు, స్వయంభూ శివుడు, ఉన్నదేమో స్వయంభూ శివుడు, చేయిస్తున్నదేమో సాక్షాత్తు శివస్వరూపమైన భగవాన్ గారు. అలాంటప్పుడు అందులో అక్కడ అమ్మవారు కూడా ఉన్నారు, మన అమ్మవారు కూడా అక్కడ ఉన్నారు. ఇంతమంది ఉండగా ఆ అగ్నిహోత్రుడు ఇంకా ఉత్సాహంగా వానలో ఇంకా ప్రజ్వరిల్లుతూ ఆ హోమం నిర్విఘ్నంగా ఆనందంగా పరమోత్సాహంగా జరిగింది. నిజంగా ఇది అమ్మవారి అనుగ్రహమే కదా. భగవాన్ తలపెట్టిన ఈ దిగ్విజయమైన ఈ హోమంలో పాల్గొన్న భక్తులందరూ చాలా సంతోషించారు. కానీ అక్కడికి వచ్చిన భక్తు భక్తులందరికీ, ఈ హోమం చుట్టానికి వచ్చిన వాళ్ళందరికీను తప్పకుండా సంతానం లేని వారికి సంతానం కలిగింది, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగంగా వచ్చింది, మరి ప్రమోషన్ కావాల్సిన వాళ్ళకి ప్రమోషన్ వచ్చింది. అట్లా ఎవరెవరి మనసులో ఏ ఏ కోరికలు ఉన్నాయో అవన్నీ నెరవేరుతున్నాయి. ఆ ఈశ్వర క్షేత్రం మహత్యం అలాంటిదన్నమాట. ఇలాంటి లీలలు ఎవరు చేస్తారు? సాక్షాత్తు ఈశ్వరుడైన మన బాలభగవాన్ మహేశ్వర్ గారే కదా. కనుక అద్భుతమైన లీలలు మన బాలభగవాన్ ఈశ్వర్ మహాదేవ్ భగవానే గారా చేయించేది. కనుక మనం ఆ భగవాన్ గారి యందు అనన్యమైన భక్తితో అందరం జై బాలయోగేశ్వర భగవాన్కి అని అందామా? అనండి అందరూను. ఇంతకంటే అదృష్టం మనకేముంది ఆ గురువు అనుగ్రహం కలగటం కంటే. హర హర మహాదేవ. తాడేపల్లి విజయ భ్రమరాంబ.